గత వారం 10 రోజులుగా ఈ టీడీపీ పెయిడ్ ఛానల్స్లో, ఈ ఎల్లో మీడియాలో, ఈ ఫేస్బుక్లో ఒక్కటే పోస్టులు. జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీసులు ప్యాలెస్లు అంట, జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు ప్యాలెస్ అంట, జగన్మోహన్ రెడ్డి గారి బెంగళూరు ఇల్లు ప్యాలెస్ అంట, జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్లో ఇల్లు ప్యాలెస్ అంట. సరే సరే ఒప్పుకున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ఆఫీస్ని కూడా ప్యాలెస్లా కట్టిస్తున్నారని చెప్పి. మరి మీరు కట్టించారు కదా ప్రజావేదిక, రేకుల షెడ్ రివర్ ఎంక్రోచ్మెంట్లో కట్టించారు. దాన్ని పొక్లైన్తో దాన్ని అదే తొలగిస్తుంటే తెలిసింది అందరికీ, జనాలకి నిజాలు. ఈ రేకుల షెడ్కి 10 కోట్లు కాంట్రాక్ట్కి ఇచ్చారని. అలా ఉండేది మీ దోపిడీ, మీ దోచుకోవటం అంత హై లెవెల్లో ఉంది. మళ్ళీ అన్నా క్యాంటీన్లు అన్నీ ఒక చిన్న షట్టర్లా కట్టారు, సిమెంట్ బిల్లలతో అండ్ రేకుల షెడ్ వేసి, రేకులు వేసి పైన కొంచెం ఆ ఎలివేషన్కి కొంచెం అవి వాడారు. దానికి ఒక్కొక్క అన్నా క్యాంటీన్కి 35 లక్షలు అంట. ఒక్కొక్క అన్నా క్యాంటీన్కి 35 లక్షలు అంట. అరే 45 లక్షలకి రైతు భరోసా కేంద్రం, విలేజ్ క్లినిక్, సచివాలయం కట్టించారా? సచివాలయం అయితే G+1, village clinic and Rythu Bharosa కేంద్రం 45 లక్షల కాంట్రాక్ట్కి. మీరు అన్నా క్యాంటీన్ ఒక రేకుల షెడ్కి 35 లక్షలు. అంత దోపిడీ ఉండిద్ది మీ దాంట్లో, మీ కాంట్రాక్ట్స్లో. మళ్ళీ సచివాలయంలో తెలుసు కదా, 700 కోట్లు పెట్టి లీకేజ్ బిల్డింగ్ కట్టించారని, దాంట్లో కూడా బాగా మింగారు. సరే, ఇప్పుడు నిన్న పేర్ని నాని గారు ఒక సవాల్ విసిరారు. రిషికొండలో ప్యాలెస్ హోమ్ టూర్ చేశారు కదా, తాడేపల్లి ప్యాలెస్లో, తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటిని కూడా హోమ్ టూర్ చేయడానికి ఆయన పర్మిషన్ అడుగుతారంట. చంద్రబాబు నాయుడు గారి జూబ్లీహిల్స్లో ఇంటిని కూడా హోమ్ టూర్ చేయడానికి రెడీయేనా? చంద్రబాబు నాయుడు గారి జూబ్లీహిల్స్ ఇంట్లో కూడా ఏ బాత్రూమ్ టబ్బు, బాత్ టబ్బు దాని కాస్ట్ ఎంత, ఆయన సీలింగ్ ఫ్యాన్ కాస్ట్ ఎంత, ఆయన వాడే చైర్స్ కాస్ట్ ఎంత, ఆయన కిచెన్లో సామాన్ కాస్ట్ ఎంత, అది కూడా చేద్దాం. దానికి ఎవడు ఇలాంటి వాటికి ఎవడు మాట్లాడు. మనం చేస్తే సంసారం, అవతలు చేస్తే వ్యభిచారం అంటారు. మీరు కట్టించిన ఇల్లు, మీరు టీడీపీ ఆఫీసులన్నీ ఏంటి మరి, పూరి గుడిసెలా లేకపోతే oyo రూమ్సా? oyo రూమ్స్ అనుకుంటాలే. టీడీపీ ఆఫీసులన్నీ oyo రూమ్సే. లింగమనేని గెస్ట్ హౌస్ కూడా oyo రూమే. జగన్మోహన్ రెడ్డి గారు ప్యాలెస్లు కట్టిస్తే మీరు oyo రూమ్లు కట్టించారు, బిజినెస్ చేసుకుంటున్నారు. చెత్త నా కొడుకులారా, చెత్త నా కొడుకులారా.